లూకా సువార్త 15వ అధ్యాయంలో ప్రారంభం నుంచి మనం చూస్తే కనుక ఇక్కడ మనకి 3 రకాలైన ఉపమానాలు ఉన్నాయి. ఒక ఉపమానం ఏమిటంటే తప్పిపోయిన గొర్రె. మరొక ఉపమానం ఏమిటంటే 8వ అధ్యాయం 8వ వచనం నుంచి ప్రారంభమవుతుంది, అది పోగొట్టుకున్న నాణ్యం. మరొక ఉపమానం ఏమిటంటే తప్పిపోయిన కుమారుడు. చాలా జాగ్రత్తగా విందాం. ఈ లూకా సువార్త 15వ అధ్యాయంలో 3 రకాలైన ఉపమానాలు మనం చూస్తాం. మొదటి ఉపమానం ఏమిటి? తప్పిపోయిన గొర్రె. అంటే ఒక కాపరి ఉన్నాడు, తనకి 100 గొర్రెలు ఉన్నాయి. ఆ 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయింది. ఎన్ని గొర్రెలు? 100లో ఒకటి తప్పిపోయింది, గుర్తుంచుకుందాం. ఇక రెండవ ఉపమానం, ఒక స్త్రీ ఉంది, ఆమెకు 10 వెండి నాణేలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి. ఆ 10లో ఒకటి తప్పిపోయింది. ఇక మూడవ ఉపమానంలో తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఇద్దరిలో ఒకరు తప్పిపోయారు. చాలా జాగ్రత్తగా చూడండి. ఈ అధ్యాయంలో ఈ 3 ఉపమానాలు వరుసనే ఉన్నాయి. మొదటి ఉపమానంలో తప్పిపోయింది ఎవరు? గొర్రె. ఎన్ని గొర్రెలుంటే ఒక గొర్రె తప్పిపోయింది? 100 గొర్రెలుంటే ఒక గొర్రె తప్పిపోయింది. అంటే ఒకవేళ పోతే పోయిందిలే అని అనుకుంటే గనక ఎంత శాతం నష్టం? 100లో ఒకటే కదా, అంటే 1% నష్టం. ఇక రెండో ఉపమానం చూస్తే ఎన్ని నాణ్యాలు ఉన్నాయి? 10 ఉన్నాయి. 10లో ఒకటి పోయిందంటే ఎంత శాతం నష్టం వచ్చి ఉండేది? 10లో 1 అంటే ఎంత శాతం? 10% కదా. అంటే 10కి 1 అయితే 100కి ఎంత శాతం? అది 10% అయినట్టేగా. అంటే నష్టం ఎంత? 10%. ఇక మూడో ఉపమానంలో చూస్తే ఇద్దరే కుమారులు, వాళ్ళలో ఒకటి తప్పిపోయాడు. ఎంత శాతం నష్టం? సగానికి సగం నష్టమే కదా. ఈ 3 నష్టాలు, మొదటి దాంట్లో 1% నష్టం, రెండవ దాంట్లో 10% నష్టం, మూడవ దాంట్లో 50%, సగానికి సగం నష్టమే. అయినా సరే దేవుడు దేన్ని కూడా వదిలివేయలేదు. మొదటి ఉపమానంలో గొర్రె తప్పిపోయింది, 1% నష్టం, పోతే పోయిందిలే ఒకటే కదా, 100 ఉన్నాయి కదా అని అనుకోలేదు దేవుడు. కాపరి అట్లా అనుకోలేదు. ఏ కాపరైనా అట్లా అనుకుంటాడా? 100 గొర్రెలు ఉన్నాయి, ఈ అడవిలో ఒకటి తప్పిపోయింది, దాని దురదృష్టం, దాని మూర్ఖత్వం, దాని చావు అదే చేస్తుంది, నేను దానికోసం ఎందుకు వెతకాలి అని అనుకుంటాడా? అయినా దానికోసం వెతుకుతూ పోతే ఈ మిగతా 99 వాటి సంగతి ఏంటి అని అనుకుంటాడా? అనుకోడు. ఆ 99 వీటిని వదిలేసి తప్పిపోయిన ఒక్క గొర్రెను వెతకడం కోసం కాపరి వెళ్తాడు. ఇది దేవుని యొక్క మనసు.
తర్వాత ఉపమానంలో ఒక స్త్రీకి 10 వెండి నాణేలు ఉన్నాయి. దాంట్లో ఒకటి పోగొట్టుకుంది. పోతే పోయినీలే, 10లో ఒకటి పోతే ఇంకేంటి, ఇంకా 9 ఉన్నాయి కదా అని ఆమె అట్లా ఉందా? లేదు. జాగ్రత్తగా దీపం వెలిగించింది, చీపురు పట్టుకుంది, ప్రతి మూల మూల మొత్తం కూడా శుభ్రంగా ఊడ్చేసింది. అది ఎక్కడి వరకు చేసిందంటే దొరికేదాకా చేస్తూనే ఉంది. ఆ దొరికిన తర్వాత సంతోషించింది. ఇక మిగతా వాళ్ళని పిలిచి, అమ్మ పోయిందనుకున్న ఇప్పుడు దాకా నా నాణ్యం మొత్తానికైతే నాకు దొరికింది అని సంతోషించింది. ఇక మూడో ఉపమానంలో తప్పిపోయిన కుమారుడు, ఇద్దరే కుమారులు, ఇద్దరిలో ఒకటి తప్పిపోయాడు. 50% నష్టమే అయినా సరే దేవుడు దాన్ని వదిలేయలేదు. కాబట్టి మనలో ఎవరైనా సరే 50% నష్టపోయినా సరే దేవుడు మనలను వదిలేయడు. 10% నష్టపోయినా సరే దేవుడు మనలను వదిలేయడు. 1% నష్టపోయావు అయినా సరే దేవుడు వదిలేయడు. నువ్వు ఎంత నష్టపోయినా సరే ఇదిగో దేవుడైతే నిన్ను మాత్రం వదిలివేయడు. మరలా తిరిగి తన దగ్గరకు సంపాదించుకుంటాడు. వెదకి వెదకి మరలా సంపాదించుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ మొదటి ఉపమానంలో తప్పిపోయింది ఎవరంటున్నాం? గొర్రె తప్పిపోయింది. అంటే 1% మాత్రమే నష్టం. జాగ్రత్తగా చూడండి, గొర్రెకి ఈ మూడు ఉపమానాలు మనం జాగ్రత్తగా చూస్తే నాణ్యం సంగతి చూడండి. నాణ్యానికి శరీరం ఉంది, అంతేగాని ప్రాణం ఉందా, ఆత్మ ఉందా? ఏమీ లేదు. కేవలం శరీరం ఉంది. అంటే ఇనుముతో కానీ, లేకుంటే బంగారు నాణ్యం అయితే బంగారంతో కానీ, వెండి నాణ్యం అయితే వెండితో కానీ దాని శరీరం తయారవుతుంది. శరీరం మాత్రమే ఉంది. ఇక మరి గొర్రె విషయంలో గొర్రెకు శరీరం ఉంది, ప్రాణం కూడా ఉంది, కానీ ఆత్మ ఏమి లేదు. అంటే దేవుని ఆత్మ, మనిషి ఆత్మ ఏమీ లేదు. కాబట్టి నాణ్యానికి శరీరం మాత్రమే ఉంది. కాబట్టి ఆ నాణ్యం దొరికేదాకా ఆ స్త్రీ ఏం చేసింది? వెతికింది, వెతికింది, ఊడ్చింది, మొత్తం చేసింది. మొత్తానికైతే నాణ్యం వెతికేదాకా చేసింది. ఇక గొర్రె విషయంలో దానికి శరీరం ఉంది, ప్రాణం ఉంది, కానీ తెలివి లేదు, జ్ఞానం లేదు, ఆత్మ లేదు. కాబట్టి దాన్ని వెతకటం కోసం కాపరి బయలుదేరాడు, వెళ్ళాడు. మొత్తానికి దాన్ని వెతికాడు, భుజాన్ని వేసుకుని వచ్చేసాడు. ఇక మూడవ ఉపమానంలో తప్పిపోయింది ఎవరు? చిన్న కుమారుడే. నాణ్యమైతే తెలియక చేజారిపోయింది. గొర్రె అయితే తెలివి లేక, లేకుంటే ఆ జ్ఞానం లేక అది చేజారిపోయింది, తప్పిపోయింది. మరి చిన్న కుమారుడు తెలివి లేదా, జ్ఞానం లేదా? అన్నీ ఉన్నాయి. ఉద్దేశపూర్వకంగానే కావాలనే పారిపోయాడు, తప్పిపోయాడు అని చెప్పాలి.
జాగ్రత్తగా చూడండి. దానికి ప్రాణం లేదు కాబట్టి వెతికారు. దీనికి గొర్రెకు ప్రాణం ఉన్నా దానికి తెలివి లేదు, జ్ఞానం లేదు కాబట్టి దాన్ని కూడా వెతికాడు. మరి తప్పిపోయిన కుమారుడి కోసం తండ్రి వెతకడానికి పోలేదు. పోయాడా? చెప్పండి, పోయాడా? పోలేదు. ఎందుకు పోలేదు? ఉద్దేశపూర్వకంగానే పోయాడు. ఈయన కావాలనే పోయాడు. తండ్రి ఆస్తిలో నాకు వచ్చే వాటా ఇవ్వు అని పంచుకొని తన వాటా మొత్తం డబ్బుగా మార్చుకొని దాన్ని పట్టుకొని ప్రయాణమైపోయాడు. ఉద్దేశపూర్వకంగానే పోయాడు. ఈయన్ని వెతకాల్సిన పని ఏమీ లేదు. ఇక మూర్ఖత్వంతోనే పోయాడు, వెతకాల్సిన పనేమీ లేదు. ఒకవేళ వెతకాలని పోయినా తప్పించుకొని తిరుగుతాడు తప్ప మరలా కనిపించేలాగైతే ఉండడు కదా. గొర్రె అట్లాగా తప్పించుకొని తిరగదు. తప్పిపోయిన సంగతి దానికి తెలుసు. ఎటు బావులో తెలియక బిక్కమొహం వేసుకుని అది చూస్తుంది. ఒకవేళ యజమానుడు కనపడితే అరుచుకుంటే వచ్చేస్తుంది, ఇక భుజాన్ని ఎక్కుతుంది. కానీ తప్పిపోయిన కుమారుడు అట్లా కాదు, కావాలనే ఉద్దేశపూర్వకంగానే వెళ్ళిపోయాడు. కాబట్టి తండ్రి ఒకవేళ బయలుదేరిపోయినా ఇటు వస్తున్నాడు రా ముసలోడు, తప్పించుకున్నా ఇంటి దగ్గర నుంచి మళ్ళీ నన్ను వెంటాడుతూనే ఉన్నాడని చెప్పి మళ్ళీ చాటుకెళ్ళి తప్పించుకుంటాడు. కాబట్టి అతను మనసు మారి బుద్ధి మారి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు తండ్రి ఎదురు చూస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలామంది లోకంలో ఈ మూడు వర్గాల్లో ఏదో ఒక దానికి చెందుంటారు. జాగ్రత్తగా విందాం. ఈ లోకంలో తప్పిపోయిన మనుషులే అందరూ, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు వర్గాల్లో ఏదో ఒక దాన్ని పోలి ఉంటారు. మొదటి వర్గం వారు 1% మాత్రమే తప్పిపోయి ఉంటారు. అంటే వాళ్ళకు నాణ్యం లాంటి వాళ్ళు. వాళ్ళకి దేవుని గురించిన అవగాహన ఉండదు. నిజ దేవుడు ఎవరు అనే సంగతి వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు నాణ్యంతోనే సమానం. అంటే వాళ్ళకు తెలియని అజ్ఞానం, వాళ్ళ యొక్క తప్పిపోయిన స్థితి ఎంతంటే 1% మాత్రమే. కాబట్టి ఎట్లాంటి వాళ్ళని చాలా తేలిగ్గా వెతికి పట్టుకోవచ్చు. తప్పిపోయిందంతా 1%. కాబట్టి వీళ్ళు చక్కగా వాళ్ళని 1% కాబట్టి వాళ్ళకు వాక్యం బోధిస్తే, సత్యాన్ని కనుక వాళ్ళకి తెలియజేస్తే వెంటనే వాళ్ళు దేవుని వైపు మళ్ళుతారు, వెంటనే దేవునిలోకి వచ్చేస్తారు, సంతోషిస్తాడు దేవుడు కూడా. ఇక రెండో వర్గం వాళ్ళు, వీళ్ళు 10% తప్పిపోయిన వాళ్ళుగా ఉంటారు. 10% అంటే 100కు 10% అంటే వీళ్ళకి కొంచెం తెలుసు ఎంతో కొంత, కానీ సంపూర్ణంగా తెలియదు దేవుని గురించి. దేవుడు అంటే భక్తి అవన్నీ ఉంటుంది, కానీ నిజమైన దేవుడు తెలియదు. కాబట్టి వీళ్ళు 10% తప్పిపోయిన వాళ్ళ కింద వస్తారు. ఇట్లాంటి వాళ్ళని కూడా ఇదిగో నిజం ఇది అని చెప్తే, సత్యం వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు వెంటనే వచ్చేస్తారు. ఇక మిగిలిన వర్గం వాళ్ళు ఉంటారు. వీళ్ళు 50% తప్పిపోయిన వాళ్ళు.
ఎంత తప్పిపోయిన వాళ్ళు? 50%, సగానికి సగం తప్పిపోయిన వాళ్ళు. అంటే దేవుని గురించి మాకు తెలుసులే అంటే వీళ్ళు సగం తెలిసి సగం తెలియని వాళ్ళు అన్నమాట. మనం ఏమంటాం మన భాషలో మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళు. వీళ్ళకి సగమే తెలుసు, కానీ వీళ్ళు అనుకుంటారు మాకు అంతా తెలుసు, మాకు తెలియాల్సింది ఏమీ లేదు, మేము నేర్చుకోవాల్సింది ఏమీ లేదు అని అజ్ఞానంతో ఉంటారు. ఇదిగో ఈ సగం తప్పిపోయిన వాళ్ళు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని వెతకాల్సిన పని లేదు. ఒకవేళ ఇట్లాంటి వాళ్ళని వెతకడానికి నువ్వు పోయినా వాళ్ళు ససేమిరా రావడానికి ఇష్టపడరు. మరి ఎప్పుడు వస్తారు వాళ్ళు, ఎప్పటికి వస్తారంటే అదిగో వాళ్ళ స్థితి అంతా అధ్వానం అయిపోయిన తర్వాత ఏం కావాలి? వాళ్ళ పరిస్థితి అంతా అధ్వానం అయిపోవాలి, అట్టడుగుకు రావాలి. అప్పుడు కానీ వాళ్ళు దేవుణ్ణి ఆలోచనలోకి తీసుకుంటారు. మీకు అర్థమైందా? తప్పిపోయిన కుమారుడు బుద్ధి ఎప్పుడు వచ్చింది అతనికి? డబ్బులన్నీ పట్టుకుపోయినప్పుడా? కాదు. మరి వేసిలతో దాన్ని ఖర్చు చేస్తున్నప్పుడా? కాదు. స్నేహితులతో కలిసి తాగి తందనాడుతున్నప్పుడా? అది కాదు. ఆ డబ్బంతా ఖర్చు అయిపోయింది. అప్పుడన్నా బుద్ధి వచ్చిందా అంటే రాలేదు. ఏదో ఒక పని చూసుకొని ఎక్కడే ఉందాం అనుకున్నాడు తప్ప తండ్రి ఇంటికి పోదామని అనుకోలే. సరేలే అని ఒక పనివాడి దగ్గర చేరాడు, ఒక యజమాని దగ్గర. వాడు ఆహారం పెట్టమంటే ముందు పందులు కాసుకొని రా, తర్వాత అన్నం పెడతా అన్నాడు. ఆడ పోయాడు, పందులేం పొట్టు తింటున్నాయి, వీడికేం ఆకలి అవుతుంది. కనీసం దాన్ని అమ్ముకొని ఎంత కొంత డబ్బులు ఇచ్చి దాన్ని తిందామనుకున్నాడు. కానీ ఎవడు దాన్ని కొనలా. చివరికి అప్పుడు బుద్ధి వచ్చిందారే, నేను ఒకప్పుడు ఎట్లున్నాను నా తండ్రి దగ్గర మహారాజులాగా ఉన్నాను. నా పనివాళ్ళు కూడా, నా తండ్రి దగ్గర పనిచేసే వాళ్ళు కూడా అన్నం సమృద్ధిగా ఉంటుంది. నేను చూడబోతే ఇక్కడ అన్నానికి చచ్చిపోతున్నా. ఈ బ్రతుకు ఇక నాకొద్దు, నేను ఇప్పుడే లేచి నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతా. తండ్రి నేను పాపం చేశా, నేను తప్పు చేశా అని నా తండ్రి దగ్గర ఒప్పుకుంటా అని అప్పుడు బయలుదేరిపోయాడు. అంటే తనంతట తాను బుద్ధి వచ్చింది. కాబట్టి బుద్ధి వచ్చినప్పుడు కుమారుడు ఏం చేశాడు? లేచి తండ్రి దగ్గరికి వచ్చాడు. ఎప్పుడు వచ్చింది బుద్ధి తనకి? అంతా బాగున్నప్పుడు రాలేదు, ఖర్చు చేస్తున్నప్పుడు అసలే రాలేదు. అంతా అయిపోయి చిట్ట చివరికి అట్టడుగు స్థితికి వెళ్ళిపోతే అప్పుడు వచ్చింది బుద్ధి. చాలామంది ఈ 50% తప్పిపోయిన వాళ్ళు మాకేం తెలుసులే దేవుడి గురించి, మాకు చెప్పాలా ఏంటి, మాకు తెలియదా, మేము ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాం దేవుడి గురించి, మేము ఎప్పటి నుంచో పోతానే ఉన్నాం చర్చిలకి, మాకు తెలియదా ఏంటి దేవుడి గురించి అని అనుకునే వీళ్ళు 50% తప్పిపోయిన వాళ్ళు. వీళ్ళకి ఎంత చెప్పినా సరే వాళ్ళు వినరు. మరి ఎప్పుడు వాళ్ళు వింటారు, ఎప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుందంటే, ఇదిగో ఈ తప్పిపోయిన కుమారుల్లాగా వాళ్ళ స్థితి బాగా అధ్వానం అయిపోయి కుటుంబంలో, తర్వాత ఇంట్లో, ఒంట్లో అన్నీ కూడా చివరికి అట్టడుగు స్థాయికి పోతే అప్పుడు నిజంగా దేవుడు తండ్రి అనే జ్ఞాపకం అప్పుడు వస్తుంది.
కాబట్టి ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఈ 3 వర్గాల్లో ఏదో ఒక వర్గానికి చెందిన వాళ్ళే. ఒకవేళ నువ్వు 1% మాత్రమే నష్టపోయిన వాడివా, దేవుడు తప్పనిసరిగా నిన్ను సునాయాసంగా తన దగ్గర తీసుకుంటాడు, ఇబ్బంది ఏమి లేదు. ఒకవేళ 10% తప్పిపోయిన వాడివా అయినా సరే దేవుడు నిన్ను సునాయాసంగా తన వైపు ఆకర్షించుకుంటాడు. కానీ 50% తప్పిపోయావా అంటే నాకే తెలుసు ఇంకేం అవసరం లేదనుకున్నావా, నీది మూర్ఖత్వం. కావాలని ఆ మూర్ఖత్వంతో నువ్వు దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోయావు. దేవుడు నీ కోసం పని కట్టుకొని రాడు. కానీ నీకై నువ్వు నీ స్థితి అంతా మార్చుకున్న తర్వాత, నీకై నువ్వు బుద్ధి వచ్చి దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడైతే నిన్ను నెట్టేసేవాడు కాదు. నీకు అర్థమైందండి? ఎరా ఎంతకాలం ఎడుతిరిగావు అని చిన్న కుమారుడిని తండ్రి తరిమేయలేదు. తరిమేశాడా? ఎరా నా ఆస్తి అంతా సమకూర్చుకుని పోయావు, అనవసరం ఖర్చు పెట్టావు, ఆ డబ్బులు లేకుండా ఒకటి చేతులతో ఎందుకు వచ్చావని అన్నాడా? అనలేదు. ఏ కారణంతో వచ్చినా సరే దేవుడైతే కాదనేవాడు కాదు. నిజానికి తప్పిపోయిన కుమారుడు ఏ కారణంతో వచ్చాడు తిరిగి? చెప్పండి. తప్పిపోయిన కుమారుడు ఏ ఉద్దేశంతో తిరిగి వచ్చాడు? చెప్పండి, ఏ ఉద్దేశంతో తిరిగి వచ్చాడు? నేను ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నా, నా తండ్రి దగ్గర ఎంతోమంది కూలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అన్నం సమృద్ధిగా ఉంది. అతని కాన్సెప్ట్ ఏంటి, అతని ఆలోచన ఏంటి? నేను ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నా, నా తండ్రి దగ్గర పనిచేసే వాళ్ళకి అన్నం సమృద్ధిగా ఉంది, కాబట్టి నేను వెళ్తా, కనీసం ఆ కూలి వాళ్ళలో ఒకటిగానే ఉంటా, అట్లయినా నాకు ఆహారం దొరుకుతుంది అనే ఉద్దేశంతో బయలుదేరి వచ్చాడు. అంటే ఓవరాల్గా కుమారుడు ఏ ఉద్దేశంతో బయలుదేరి వచ్చాడు? తిండి కోసమే బయలుదేరి వచ్చాడు. ఓ పనివాడు కన్నా కొడుగ్గా అంగీకరించకపోయినా, అరే ఇంత ఆస్తి దాన్ని తన్ని తీసుకొని పోయావు, అంత తగలేసావు, నేను కొడుగ్గా అంగీకరిస్తా అని అన్నా, కనీసం కూలోడి కన్నా పెట్టుకొని ఆయన అని కూలోడి కన్నా చేరిపోదాం. అక్కడ ఇక్కడ ఈడిది కింద పని చేసే కంటే అదేదో తండ్రి కింద కూలోడిగా చేస్తే నయం కదా. మీకు అర్థమైందా? ఇక్కడ ఎవడో ముక్కు ముఖం తెలియని వాడి కింద బానిసలాగా కూలోడిగా చేసే కంటే అదే కూలి పని నా తండ్రి దగ్గరన్నా చేసుకుంటా అనుకున్నాడు. కనీసం ఆహారమున దొరుకుద్ది అనుకున్నాడు. కేవలం ఆహారం కోసమే, తిండి కోసమే వచ్చాడు తండ్రి దగ్గరికి. అయినా సరే తండ్రి కాదన్నాడా? అరే నీ బుద్ధి నాకు తెలుసురా, నీ ఉద్దేశం నాకు తెలుసురా, కేవలం నువ్వు ఆహారం కోసం వచ్చావని సంగతి నాకు తెలుసురా అని తన్నాడా? లేదు. నీవు ఏ ఉద్దేశంతో వచ్చినా సరే దేవుడైతే నిన్ను కాదనేవాడు కాదు, దేవుడైతే నిన్ను నెట్టివేసేవాడు కాదు. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎన్నడూ త్రోసివేయను అన్నాడు దేవుడు. చాలాసార్లు మనం దేవుని సన్నిధికి ఎన్నో కారణాలతో వస్తూ ఉంటాం. కొన్నిసార్లు అది మన కుటుంబంలో సమస్యలు కావచ్చు, కొన్నిసార్లు మన అనారోగ్యం కావచ్చు, మన అప్పుల బాధలు కావచ్చు, మనశ్శాంతి లేని మన స్థితి కావచ్చు. ఏదో ఒక కారణం ఉంటుంది దేవుని సన్నిధికి రావడానికి.
ఏ కారణం చేత నువ్వు దేవుని సన్నిధికి వచ్చినా సరే ఆయనైతే నిన్ను నెట్టివేసేవాడు కాదు. నీ పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. నీవు అడిగిన దానికంటే, నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువగా ఆయనే చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ కుమారుడు ఏ ఉద్దేశంతో వచ్చాడు? కేవలం ఆహారం దొరికితే చాలు అనుకున్నాడు. తండ్రి అంతకు మించే చేశాడా, తక్కువ చేశాడా? మీరు చెప్పండి. అంతకు మించే చేశాడు. ఎంత చేశాడు అంటే, నేను పోదాం నాయనా, నేను నీకు విరోధంగా తప్పు చేశాను, పరలోకానికి విరోధంగా తప్పు చేశాను, నీ కొడుకుని అనిపించుకోవడానికి తగినోడిని కాదు, కనీసం నీ కూలోళ్ళు ఒకటికన్నా పెట్టుకో అని చెప్దామని బయలుదేరాడు. అలా పోతుండగానే తండ్రి చూసి పరిగెత్తుకొచ్చాడు. మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే ప్రశస్త వస్త్రం తీసుకొచ్చి కట్టమన్నాడు, కట్టించాడు. చేతికి ఉంగరం పెట్టమన్నాడు, పెట్టించాడు. కాళ్ళకు చెప్పులు తొడిగించారు. ఇంట్లోకి వచ్చేటప్పటికి రాకుమారుడుగాని తీసుకొచ్చేశాడు. కుమారుడుగా అంగీకరించేశాడు. ఈ కుమారుడు అనుకున్నాడు, కనీసం కూలోడికన్నా పెట్టుకోనాయనా అని చెబుదాం అనుకున్నాడు. ఆ మాటే నోటి వెంట రానివ్వకుండానే తండ్రి కట్ చేసేశాడు. నీకు అర్థమైందా? నాయనా, నేను నీకు పరలోకానికి విరోధంగా తప్పు చేశాను, నీ ఎదుట పాపం చేశాను, నీ కుమారుడు అనిపించుకోవడానికి యోగ్యుని కాదు అని అనంతోనే ఇక తండ్రి మాట్లాడనివ్వలే. ఇక కుమారుడు ఏమనుకున్నాడు, నీ కూలి వాళ్ళు ఒకటిగా పెట్టుకో అని చెప్దాం అనుకున్నాడు. అసలు ఆ మాట నోట్లోంచి రానివ్వకుండానే తండ్రి ఆజ్ఞలు ఇవ్వడం మొదలేశాడు. అబ్బాయి ఇదిగో త్వరగా కట్టండి వస్త్రం, ప్రశస్త వస్త్రం కట్టండి, పాదాలకు చెప్పులు తొడిగించండి, చేతికి ఉంగరం పెట్టండి, ఇదిగో కొవ్విని దూడను వధించండి, మనమంతా విందు చేసుకుందాం అని రెడీ చేశాడు మొత్తం. ఇదంతా కూడా కుమారుడు ఏదైతే ఊహించుకుని వచ్చాడో దానికి మించి చేశాడు తండ్రి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని సన్నిధికి ఏ ఉద్దేశంతో వచ్చినా సరే దానికి మించి దేవుడు నీకు చేస్తాడు. నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. నీవు రావడమే ఆయనకు సంతోషం. నీవు ఏ ఉద్దేశంతో వచ్చినా సరే దేవుడికి సంతోషమే. నీవు అడిగిన దానికంటే, ఊహించే దానికంటే ఆయన ఎక్కువ చేస్తాడు తప్ప ఏ మాత్రం కూడా తక్కువ చేయనే చేయడు. కాబట్టి ఏ ఉద్దేశమైనా సరే దేవుడు దాన్ని వెనకాలే పట్టి, నీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా సరే దేవునికి అవసరం లేదు. నీ పరిస్థితి ఏదైనా సరే దేవునికి అవసరం లేదు. నీవు ఎట్లా వెళ్ళావు, నువ్వు ఎట్లా తిరిగి వచ్చావు దేవునికి అవసరం లేదు. కానీ వచ్చావు, అది మాత్రమే దేవుడు చూస్తాడు. నీవు వచ్చిన తర్వాత నీకు ఏమి ఇవ్వాలో అవన్నీ ఇంకా ఆయన చూసుకుంటాడు. మీకు అర్థమైందండి? కుమారుడు వచ్చేసాడు. కుమారుడికి ఏమి కావాలో తండ్రి చకచక తనే ఇస్తున్నాడు తప్ప, ఇదేం చేశావు, నువ్వు పట్టకపోయిన డబ్బు ఏం చేశావు, నువ్వు పట్టకపోయిన బంగారం ఏం చేశావు, అదేం చేశావు, ఇదేం చేశావు, ఇవన్నీ ఏం అడగట్లే. ఇక ఏమి చేశాడు అడగట్లేదు, కానీ ఏమి ఇవ్వాలో మాత్రమే చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మరలా మరలా చెప్తూ ఉన్నాను, నువ్వు 1% మాత్రమే అజ్ఞానంతో తప్పిపోయిన వాడివైతే నువ్వు దేవుని సన్నిధికి చాలా తొందరగా వచ్చేస్తావు. 10% అయినా తొందరగానే వచ్చేస్తావు. కానీ 50% తప్పిపోయిన వాడివైతే నాకు తెలుసులే, మాకు అంతా తెలుసులే అని ఈ రకంగా నీవు తెలిసి తెలియక అజ్ఞానంతో తప్పిపోయిన వాడివైతే జాగ్రత్త. నీవు చనిపోయే లోపల నీ స్థితి బాగుపడి మారు మనసు పొంది తండ్రి దగ్గరికి వస్తే మంచిదే. లేకుంటే నీవు అనుకుంటావు, నా తెలివి గలవాడు ఎవరు లేదు, నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, ఈ అయ్యగారులకి ఏం తెలుసు, బైబిల్ పట్టుకొని తిరిగేవాళ్ళు నాకు తెలుసు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో జాగ్రత్త, నువ్వు సగానికి సగం తప్పిపోయిన వాడివి. మారు మనసు పొందావా సరే సరే, లేకపోతే ఇదిగో నీ పరిస్థితి అట్లాగే ఉంటుంది. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా శక్తి కలిగిన దేవునికి క్రీస్తు యేసునందు సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ దేవుడి గురించి ఏమి రాయబడింది? మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడిగే వాటన్నిటికంటే, జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి ఆ మాటలు, మనము అడిగే వాటన్నిటికంటే ఊహించే వాటన్నిటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు. అంటే నువ్వు అడిగే వాటన్నిటికంటే కూడా ఏం చేస్తాడు ఆయన? అత్యధికంగా చేస్తాడు. నువ్వు ఏదైతే దేవుడు నాకు ఇస్తే బాగుండు అనుకుంటున్నావో, ఊహించుకుంటున్నావో దానికంటే కూడా అత్యధికంగా చేసి ఆయన నీ చేతికి ఇస్తాడు. తండ్రి తన కుమారుడి విషయంలో చేసింది అదే. కుమారుడు అనుకున్నాడు, కూలివాడిగా ఒకడికి పెట్టుకుంటే చాలే అనుకున్నాడు, ఆహారం పెట్టి కూలివాడిగా ఒకటిగా చేర్చుకుంటే చాలే అనుకున్నాడు. కానీ తండ్రి అంతకు మించి చేశాడు. ప్రశస్త వస్త్రం కప్పాడు, చేతికి ఉంగరం తొడిగించారు, పాదాలకు చెప్పులు తొడిగించాడు. చివరికి సన్నాయి మేళాలతో చక్కగా కుమారుని లోపల తీసుకెళ్ళాడు. ఇదిగో ఈయన నా కుమారుడు, తప్పిపోయి తిరిగి వచ్చాడు అని అందరి ముందు మళ్ళీ ప్రకటించేశాడు కదా. ఇది కుమారుడు అడిగాడా? అడగలేదు. అడిగిన దానికంటే ఎక్కువ చేశాడు. కుమారుడు ఊహిస్తాడా నన్ను ఎప్పట్లాగానే చేర్చుకుంటాడు మా నాయన అని? ఊహించలేదు. ఊహించిన దానికంటే ఎక్కువగా చేశాడు తండ్రి. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ విషయంలో కూడా ఇట్లాగే చేస్తాడు. నీవు అడుగుతున్నావా? దానికంటే ఎక్కువ చేస్తాడు ఆయన. నీవు ఏమన్నా ఊహిస్తున్నావా దేవుని గురించి? దానికంటే ఎక్కువ చేస్తాడు ఆయన. కానీ ఎప్పుడు?
ఎప్పుడు? తిరిగి వచ్చినప్పుడు. మీకు అర్థమైందండి? తిరిగి వస్తే నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ చేస్తాడు. నేను అక్కడే ఉంటా, మా నాయన చేయడా అని అంటే అది కుదరదు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుని సన్నిధికి రాము. ఏ దేవుడు చేయడండి నాకు, దేవుడు నాకు ఎందుకు చేయడండి, అందరూ చేస్తున్నాడు కానీ నాకు చేయట్లేదండి దేవుడు అని అంటాం. మరి నువ్వు దేవుని సన్నిధికి తిరిగి వస్తున్నావా అంటే రాము. నేను నా ఇంట్లోనే ఉంటా, దేవుడు మాత్రం నాకు మేలు చేయాలి. ఇది మన కాన్సెప్ట్ ఇట్లా ఉంటుంది. అంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఇది ఎట్లాంటిదంటే కుండలో అన్నం కుండలోనే ఉండాలి, కొడుకు మాత్రం దున్నపోతాయి ఉండాలి. ఎట్లా అవుతాడు? వాడు తింటే కదా దున్నపోతులాగా మారేది. మన ఇంట్లో మనమే ఉంటాం, మన ఇంట్లోకి మాత్రం దేవుడి దీవెనలు రావాలి, దేవుడి ఆశీర్వాదాలు రావాలి, అన్నీ రావాలి. మనం మాత్రం దేవుని దగ్గరికి రాము. తప్పిపోయిన కుమారుడు తిరిగి తండ్రి దగ్గరికి వస్తే ఎక్కువ వచ్చినాయి, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు. మనం ఏం చేస్తాం? దేవుని నుంచి దూరంగా పోయి, నాయనా నాకేమి ఇవ్వలేదుగా, నువ్వు వాళ్ళకి ఇచ్చావుగా, వీళ్ళకి ఇచ్చావుగా, వాళ్ళు అట్టున్నారు, ఇలా అట్టున్నారు, నాకేమి ఇచ్చావు అని మనం కంప్లైంట్లు చేస్తూ ఉంటాం. కానీ ఇది సరైన పద్ధతి కాదు. నిజంగా నీవు దేవుని దగ్గర నుంచి అత్యధికంగా నీకు రావాలి అనుకుంటే నీవు మరలా తిరిగి ఆయన సన్నిధికి రావాలి. మూర్ఖత్వంతో తప్పే ఉండొచ్చు, ఏ కారణం చేతైనా సరే ఏదో ఒక రూపంలో నీవు దేవుని సన్నిధిలో ఉండాలి. అలా ఉంటే దేవుడు నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ ఇస్తాడు, ఎక్కువ చేస్తాడు. ఒకవేళ నేను రాను, నేను అట్లాగే ఉంటాను అంటే ఇదిగో దేవుడు తన చోటే ఉంటాడు, ఆయన దగ్గరికి ఏమీ రాడు. నీకు అర్థమైందా? తండ్రి దగ్గరకు కుమారుడు వచ్చాడా? తండ్రి ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ కుమారుడి దగ్గరికి వెళ్ళిపోయాడా? మీరు చెప్పండి. తండ్రి దగ్గరికి కుమారుడు తిరిగి వచ్చేదాకా తండ్రి ఎదురు చూశాడు, అంతే తప్ప పొలోమని పని కట్టుకొని కుమారుడు కోసం ఎతకటానికి పోలేదు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కోసం ఒకప్పుడు వచ్చాడు, నిన్ను వెతికి రక్షించడం కోసం రక్షణ కార్యం చేశాడు. ఇక ఇప్పుడు నువ్వేం చేయాలి? ఆయన్ని వెతుక్కుంటూ నువ్వు రావాలి. నీకు అర్థమైందండి? ఒకప్పుడు దేవుడే నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు భూమి మీదకి, నీకోసం ప్రాణం పెట్టాడు, రక్షణ ఇచ్చాడు, ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీవు ఆ రక్షణ సంపాదించుకోవాలి అంటే నీవే ఆయన్ని వెతుక్కుంటూ ఆయన సన్నిధికి రావాలి. అలా వస్తే దేవుని యొక్క రక్షణ పొందుకుంటావు, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటావు, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటావు. అలా కాదండి, నేను నా ఇంట్లోనే ఉంటాను, నేనున్న చోట్లే ఉంటాను, నేను నా పాప జీవితంలోనే ఉంటాను, నా బ్రతుకు నాదే, అయినా సరే దేవుడి దీవెనలు నాకు కావాలి అంటే ఇది జరిగే పని కాదు. కాబట్టి ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, ప్రార్థన చేద్దాం.